ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభాద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 16 నుంచి 29 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 10 నుంచి 18 వరకు రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి. మీరు చాలామంది పూజలు చేసుకుంటూనే ఉంటారు. ఎవరన్నా ప్రారంభం చేయలేని పరిస్థితి ఉంటే వాళ్ళు 3వ రోజు కానీ, 5వ రోజు కానీ, 7వ రోజు కానీ ప్రారంభం చేసి పూజలు చేసుకోవచ్చు. కనీసంలో కనీసం చివరి 3 రోజులు 16, 17, 18 రోజుల్లో తారీఖుల్లో రాజశ్యామల అమ్మవారిని ఆరాధన చేయండి. అది కూడా వీలు కాదు. కనీసం 18 తారీఖు చివరి రోజు ఒక్కరోజైనా సరే అమ్మవారి ఆరాధన చేయండి. అమ్మ అనుగ్రహం పొంది సకల శుభాలు పొందండి. ఇంకా 24వ తారీఖు పౌర్ణమి. ఈరోజు లలితా జయంతి. లలితాదేవి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. ఈ పరిహార ప్రక్రియలు సామూహికంగా చేసే విధానం గురించి అందరూ అడుగుతూ ఉంటే దాని విధానం రూపొందించాము. ఏప్రిల్ నెల నుంచి ఈ సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. వీటికి సంబంధించి విధి విధానాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 5 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. 3 ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. King of swords. సహాయం తీసుకోండి, సహాయం అడగండి, మొహమాటం వదలండి. మీరు సహాయం అడగడం మూలంగా మీ గౌరవం పడిపోతుందేమో, మీ స్థాయి పడిపోతుందేమో అనేటువంటి భావనలో మీరు వెళ్ళొద్దు. నలుగురిలో కలవండి, మీ మనసులో ఉద్దేశాలు చెప్పండి, మీకుండే ఇబ్బందులు డిస్కస్ చేయండి. మీరు అలా కామ్గా ఉండిపోతే మీరు అనవసరంగా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఎక్కువ అవుతుంది. మనసులో అనేక సందేహాలు, అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. ప్రతి వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. ఉన్నప్పుడు మీకుండే ఇబ్బంది చెప్పి సహాయం అడగడానికి మొహమాటం పడకండి. అది ఆర్థిక సహాయమా, శారీరక సహాయమా, మాట సహాయమా, ఏదైనా కానివ్వండి, తప్ప మీరు భేషజాన్ని పోవద్దు. బంగారం బండికి గోడ చేరిక కావాలి. సహాయం లేకుండా ఎవరు నలుగురిలో కలవకుండా ఎవరు ఏది చేయలేరు. ఒకళ్ళు ఏది జీవించలేరు. అందువల్ల నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి, బాగుంటుంది మీకు.
మొహమాటం మొదలంటే భేషజాన్ని పోవద్దు, అంతే. మీకు అవసరం మీరు వెళ్ళాలి. పక్క వాళ్ళు వాళ్ళే మిమ్మల్ని మీకేం కావాలో అడిగి మీకు చెయ్యాలని ఆశించకండి. అలా జరగదు సమాజంలో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ 9 ఆఫ్ పెంటికల్స్ బాగుంది. ప్రజెంట్ హీరోఫాంట్ బాగుంది. ఫ్యూచర్ మెజిషియన్ బాగుంది. మీ పాస్ట్లో ప్రశాంతమైన వాతావరణం, అన్నీ అనుకున్న వాటిలో సక్సెస్. ప్రజెంట్కి వచ్చేసరికి మీకు గుర్తింపు, గౌరవం రెండు పొందుతారు. మీకుండే అనుభవాన్ని, మీకుండే తెలివితేటలని అందరూ వాడుకుంటారు, అందరూ అంటే ఉపయోగించుకుంటారు. నలుగురు పెద్ద మనిషిగా మీరు చలామణి అవుతారు. గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, అనుకూలంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డుకు మెజిషియన్, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. కార్యసిద్ధి ఉంటుంది, అన్ని పనులు కూడా సక్సెస్ వస్తుంది. ఫ్యూచర్ ప్లానింగ్స్ వేసిన ప్లాన్స్ అన్ని కూడా అన్నీ సక్సెస్ఫుల్గా ఉంటాయి. చాలా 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 బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 10 ఆఫ్ కప్స్, సామాజికంగా 3 ఆఫ్ సోర్డ్స్. ఫ్యామిలీ లైఫ్లో, మీ పర్సనల్ లైఫ్లో ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. హ్యాపీగా ఉంటారు. భార్య బిడ్డలు కాలం గడుపుతారు, సుఖంగా హ్యాపీ హ్యాపీగా ఉంటారు. బ్రదర్స్ సిస్టర్స్ అందరితో బాగుంటుంది. సామాజికంగా అన్నప్పుడు కొంత ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడుతుంది. మీకు చెప్పాను కదా ఇందాక, వాళ్ళందరూ వాళ్ళు సహాయం చేయాలని మీరు కోరుకోవద్దు. మీ సహాయం మీరు మొహమాట వదిలి అడగండి. ఒక ఇబ్బందికరమైన సంఘటన, ఒక అవమానకరమైన సంఘటన ఏదైనా ఎదుర్కొనే అవకాశము, అకస్మాత్తుగా ఊహించని చిక్కులు, చిన్న చిన్న ప్రమాదాలు, వాహన ప్రమాదం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇలాగా ఎదురు వాళ్ళ నుంచి మీకు సమస్యలు వస్తాయి. ఆ సమస్య వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా మీరు బయటపడతారు అనేది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మీ నైబర్స్తో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితోన్నా కానీ కొంత అనుకూలమైన వాతావరణం అంత అనుకూలంగా కనబడట్లేదు. ముఖ్యంగా 19, 20 తారీఖుల్లో ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో అనవసరంగా ప్రయాణాలు చేయకండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి చాలా బాగుంటుంది. హెచ్ఆర్లో ఉన్న వాళ్ళకి ఇంకా చాలా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, శాలరీ హైక్స్ ఉంటాయి, బాగుంటుంది అన్ని రకాలకు కూడా. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ వ్యాండ్స్, అంత అనుకూలంగా లేదు. ఉద్యోగం లేని వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. కొంచెం గట్టిగా ప్రయత్నం చేసినా కానీ ఫలితం వచ్చే అవకాశం తక్కువ. వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈ 15 రోజుల్లో మంచి వార్తలు అయితే వినే అవకాశం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? The world, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. చుట్టూ విమర్శించే వాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు కూడా ఉంటారు. పట్టించుకోవద్దు ఎవరిని, మీ పని మీరు చేసుకోండి. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంటీరియర్ డిజైనింగ్, ఈవెంట్స్ చేసే వాళ్ళకి చాలా అనుకూలమైన కాలము. ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. 21వ తారీఖు తర్వాత మీ వ్యాపారానికి సంబంధించి ఒక మంచి బూస్టింగ్ వస్తుంది. తర్వాత చాలా బాగుంటుంది మీకు. ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది?
Four of wands. మీరు ఇల్లు లాంటిది ఏదైనా కొనాలనుకుంటున్నారా? దానికి సంబంధించి లోన్స్ ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఆ రకంగా అనుకూలమైన కాలం. అలాగే పూర్వీకుల ఆస్తులు అమ్మిన డబ్బు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఊహించిన మార్గంలో ధన సంపాదన, ఫారిన్ ఫండింగ్ అనేది దొరకడము, బహుమతుల రూపంలో డబ్బు రావడము, ఇలాంటివి అనేకం జరుగుతాయి. ఆర్థికంగా చాలా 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 బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమీ లేవు. ఆరోగ్యపరంగా కూడా బ్రహ్మాండంగా ఉంటారు, ఏమీ పర్వాలేదు. మగవాళ్ళకి సంబంధించి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవాళ్ళకి సంబంధించి ముఖ్యమైన సూచన ఏదైనా ఉందా? ఎయిట్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of cups. మగవాళ్ళకి సంబంధించి ఇక్కడ మీకు సామాజిక సంబంధాల్లో చెప్పాను కదా, ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నైబర్స్తో కానీ ఎవరితోన్నా కానీ ఏదైనా కానీ ఊహించని సంఘటనలు జరుగుతాయి. మీరు ఎటువంటి సమస్య వచ్చినా ఏ మాట వచ్చినా కానీ తొందరపడకుండా భయపడకుండా ఎదుర్కోవాలి. మీరు కాంట్రవర్సీ మాటలు మాట్లాడొద్దు, ఎదురు వాళ్ళని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడొద్దు, ఎదురు హర్ట్ అయ్యేలా మాట్లాడొద్దు. రకరకాలుగా ఉంటాయి. వేళ ఫేస్బుక్లో సోషల్ మీడియాలో రకరకాలు ఉంటాయి. మీరు కామెంట్స్ పెట్టద్దు, లైక్లు చేయొద్దు, పోస్టులు షేర్ చేయొద్దు, మౌనంగా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా మీరు తప్పు చేయకపోయినా మాట అన్నా కానీ సర్ది చేసే ప్రయత్నం తప్ప మీరు ఎదుర్కొని దెబ్బలాడికి వెళ్ళే ప్రయత్నం చేయొద్దు. ఎంత చేసినా కానీ చిక్కులు ఉంటాయి, ఎదుర్కోవాలి తప్పదు. ఆడవాళ్ళకి సంబంధించి కొంత నిర్లిప్తంగా నిస్తేజంగా ఉంటుంది. దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో చేసుకుంటున్నామని తప్ప పెద్ద ఎంకరేజింగ్ అయితే ఏమీ కనబడట్లేదు, స్తబ్దంగా ఉంటుంది. 20వ తారీఖు తర్వాత కొంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సంతానానికి సంబంధించి కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇల్లు కొనే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, కొన్ని ఇలాంటివన్నీ కూడా సంతానపరంగా ఉన్నాయి. వివాహ సంబంధాలు లాంటివి రావడం కానీ, లేకపోతే ఇల్లు కొనడం, ఏదైనా ఆస్తులు మార్పిళ్ళు అటువంటివన్నీ కూడా సంతానానికి సంబంధించి శుభవార్తలు వినే అవకాశం కనబడుతోంది. అనుకూలమైన కాలము. జాయింట్ ప్రాపర్టీస్ కొనడము, జాయింట్ వెంచర్లు చేయడం ఇలాంటి వాటికి సంతానపరంగా బాగుంది. పెళ్లి కాని పెళ్లి సంబంధం వచ్చి సెటిల్ అయ్యే అవకాశం కూడా కొంతవరకు కనబడుతోంది. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? Queen of wands. కొంత ఒత్తిడిలో ఉంటారు, ఏది ఎక్కువ ఆలోచించద్దు. అమ్మా నాన్న సలహా తీసుకోండి, వాళ్ళ సలహా లేకుండా ఏ పని చేయవద్దు. ముఖ్యంగా ఈ రోజుల్లో ఈ లవ్ మ్యారేజ్ లాంటివి చాలా ఎక్కువైపోతున్నాయి. ఇలాంటి విషయాలు ఏదైనా ఎమోషనల్గా డెసిషన్ తీసుకునే అవకాశం కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు. ఇలాంటి విషయం కోసం నాకు ఫోన్ చేయొద్దు, నేను చెప్పను. లవ్ మ్యారేజ్ లాంటివి నేను చెప్పను, మిగతావన్నీ చెప్తాను. జాతకాలు లవ్ మ్యారేజ్ లాంటివి చెప్పను, దీనికోసం ఫోన్ చేయొద్దు. ఇక్కడ కార్డు వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. కుటుంబాన్ని ఇబ్బంది పెట్టే నిర్ణయాలు ఏమి మీరు తీసుకోకుండా ఉంటే మంచిది. ఎంతకంటే ఇంకా చెప్పను. ఇంకా నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది?
High priestess. Uttarabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of swords. Purvabhadra వాళ్ళు మౌనం వదలాలి. మీరు అడగాలి, మీకు తెలిసింది చెప్పాలి. ఇలా ఉంటేనే జీవితం. మనం అన్నీ వదిలేసి మౌనంగా కూర్చుంటే జీవితం కాదు అది. అలా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి నడుస్తుంది, అందరికీ నడవదు. అలాగా ఒక సన్యాస జీవితం గడుపుతుంటే వాళ్ళ లోకంతో సంబంధం లేదు. కానీ సంసార జీవితంలో ఉండి మన సొసైటీలో ఉన్నప్పుడు నలుగురిలో కలవాలి అని మాట్లాడాలి, చెప్పాల్సి వస్తుంది. ఇష్టమైంది, ఇష్టం లేనివి చేయాల్సిన పనులు చాలా ఉంటాయి, చేయవలసిన పనులు చాలా ఉంటాయి, అన్నీ చేయాల్సి వస్తుంది మనకి ఇష్టం ఉన్న లేకపోయినా. అందువల్ల నలుగురిలో కలవండి, మొహమాట వదలండి, మీకు తెలిసింది చెప్పండి, తెలియంది నేర్చుకోండి, మీకు విజ్ఞానాన్ని పంచిపెట్టండి, మనసు ధైర్యం తెచ్చుకోండి. వ్యతిరేక సంఘటనలు అనేకం జరుగుతూ ఉంటాయి. ఎదుర్కోగల సామర్థ్యం ఉండి ఎదుర్కోలేకుండా కూర్చోవడం అనేది తప్పు. అందరూ ఎదుర్కోండి, మౌనం వదలండి. ఉత్తరాభాద్ర వాళ్ళు కొంచెం ఆరోగ్యం జాగ్రత్త, తొందరపడద్దు దేనికి, ప్రయాణాల్లో కానీ, డబ్బు ఖర్చు విషయంలో కానీ, మాట ఇచ్చే విషయంలో కానీ, సలహాల విషయంలో కానీ తొందరపడద్దు. అడగకుండా ఎవరికి ఏది చెప్పద్దు, ఏది చెయ్యొద్దు. అడిగితేనే చెప్తేనే తిట్టే రోజులు ఈ రోజులు. మనం సలహా అడిగారు, మనం తెలిసిన సలహా మనం చెప్పాం, చెప్తే దాన్ని విమర్శించే వాళ్ళు ఉంటారు. అందువల్ల అడగకుండా మీరు ఎందులో మీరు తలదూర్చొద్దు. మౌనంగా ప్రశాంతంగా హాయిగా జీవించండి. మీ పని మీరు చేసుకోండి. ఎలాంటి సలహాలు ఇవ్వద్దు. డబ్బుల విషయాలు వాటిలో ట్రాన్సాక్షన్ మీరు తలదూర్చొద్దు. ఇవి క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ అవి వేరే వాళ్ళు చేసిన పాయింట్లు వస్తాయి, మన పేమెంట్స్ ఇలాంటివి చేస్తున్నారు చాలామంది. అలాంటి పనులు చేయవద్దు. రేపటి వాళ్ళకి భారం ఎక్కువగా ఉంటుంది, శారీరకంగా శక్తి తగ్గిపోతుంది, అదనపు భారాలు మోయాల్సి వస్తుంది, వేరే వాళ్ళ భారం కూడా మీరు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది ఎంతవరకు అవసరము, ఏది అవసరమో, ఎంతవరకు చేయగలరు మీరు చూసి నిర్ణయించుకోండి తప్ప ప్రతిదీ మీరు చేయాలనుకోవడం పొరపాటు. వాస్తవంలో జీవించండి. మీ శక్తిని గుర్తించి శక్తికి తగిన పని మాత్రమే చేయండి. అన్నీ చేయాలని అనుకోవద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Seven of swords. కార్తవీర్యార్జున దిగ్బంధనాలు చేయించుకోండి. మీ ఇంటికి కార్తవీర్యార్జున మంత్రంలో దిగ్బంధనం చేయించుకోండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 10 of wands. మీరు ఏ పరిహారం చేయలేరు, ఇంకో కార్డు తీస్తానైనా కానీ. కింగ్ ఆఫ్ కప్స్. మీరు శివారాధన చేసుకోండి, ప్రత్యేక పరిహారం ఏది చేయలేరు మీరు. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 8 of wands. ఏ పరిహారం చేయక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి. మీ అందరూ కాబట్టి రాజశ్యామల అమ్మవారి నవరాత్రి కాబట్టి మాతంగి జపం చేసుకోండి, మాతంగి స్తోత్రాలు పారాయణ చేయండి. రేవతి వాళ్ళు కోరి కష్టం తెచ్చుకోవద్దు, దానికోసం ఏ పరిహారం చేయక్కర్లా, మీరు ప్రశాంతంగా ఉండండి. పర్వాలేదు, కొన్ని ఊహించిన సంఘటనలు జరుగుతాయి మగవాళ్ళకి సంబంధించి, సహనంతో ఉండాలి, ఎదుర్కోవాలి, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.